నమస్తే, welcome to Syera media. అయితే ఉమ్మడి మెదక్ జిల్లాలో పలు ప్రాంతాల్లో నడిపిస్తున్నటువంటి ప్రైవేట్ సంస్థలు అంటే స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లో ఆ బస్సెస్ ఏదైతే ఉంటాయో ఆ బస్సులకి ఎలాంటి ఆధారాలు లేకుండా, ఎలాంటి పేపర్స్ లేకుండా బస్సులను అయితే నడిపిస్తున్నారు. అయితే ఈ బస్సెస్ని, పేపర్స్ లేనటువంటి ఈ బస్సుని అధికారులు పట్టుకొని సీజ్ చేయకుండా వాళ్ళకి కేవలం చలాను వేసి ఆ బస్సెస్ని మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. అయితే అక్కడ మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఈ బస్సెస్ని ఎందుకు రిలీజ్ చేస్తున్నారు, వాటిని ఎందుకు సీజ్ చేయలేదని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు అడుగుతున్నారు. సో అయితే ప్రజలు ఇంకొక వైపు ఏమంటున్నారంటే అధికారులకి ప్రైవేట్ సంస్థల నుండి ఏమైనా డబ్బులు ముట్టుతున్నాయా అని చెప్పి కూడా ప్రజలు అంటున్నారు. అయితే మీరు ఏదైనా స్కూల్లో మీ పిల్లల్ని జాయిన్ చేస్తున్నప్పుడు, అంటే మీరు పిల్లల్ని చదివించడానికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఆ స్కూల్స్లో అయితే జాయిన్ చేస్తుంటారు. అక్కడ school ఎలా ఉంది అండ్ టీచింగ్ ఎలా చెప్తున్నారని మాత్రమే కాకుండా అక్కడ బస్సెస్కి సరైన పేపర్స్ ఉన్నాయా లేదా అని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బస్సెస్ కూడా సరైన కండిషన్లో ఉన్నాయా లేదు కూడా ఒకసారి school యాజమాన్యాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం మీరు చేయండి. ఎందుకంటే మీరు పిల్లలమైన ప్రేమతో వాళ్ళని అయితే స్కూల్లో జాయిన్ చేస్తారు, కానీ బస్సెస్కి ఎలాంటి చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా అదైతే ప్రమాదానికి గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని మీరు ఆ బస్సెస్ యొక్క పేపర్స్ అవ్వచ్చు, లేకుంటే ఆ బస్సెస్ యొక్క కండిషన్ అవ్వచ్చు, మీరు ఒకసారి అడిగి తెలుసుకోండి. అడిగి తెలుసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Syera మీడియా. కెమెరామ్యాన్ వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.
ఫైర్ ఉంది సార్ ఇక్కడ. డేట్.
ఫస్ట్ ఎయిడ్ కిట్ పెట్టాయా? ఉన్నాయా?
అలా ఇందులో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఒకటి, తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్ కంపల్సరీ ఉండాలి. ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ డ్రైవర్ దాన్ని యూజ్ చేస్తే మనకు రిస్ట్రిక్ట్ చేయగలుగుతాం. యూనిఫామ్ వేసుకొని చెప్పండి. యూనిఫామ్ అంటే ఒక డ్రైవర్ కోడ్ ఉంటుంది. ఓకే, ఉందా?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.